జిల్లా జంగారెడ్డిగూడెం మండలం వేగవరంలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో డాక్టర్ వేణు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వారి సౌజన్యంతో జర్నలిస్టులకు ఉచిత గుండె వైద్య శిబిరాన్ని శనివారం జంగారెడ్డిగూడెం డిఎస్పి రవిచంద్ర ప్రారంభించారు. మొట్టమొదటిసారిగా ఏజెన్సీ అండ్ మెట్ట ప్రాంతంలో గుండె ఆసుపత్రి నిర్వహిస్తున్న డాక్టర్ వేణుని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే యూనియన్ నాయకులు, జాతీయ కౌన్సిల్ సభ్యులు వాసా సత్యనారాయణ, జర్నలిస్టులు రమణారావు, భాస్కర్, వందవాసు శ్రీనివాస్, కిషోర్, వెంకట్, సాయి తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన జంగారెడ్డిగూడెం ప్రాంతంలో పట్టణానికి అతి సమీపంలో హైవే మీద ఉన్నటువంటి వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్ వేణు గారి ఆధ్వర్యంలో మన జంగారెడ్డిగూడెం ప్రాంత జర్నలిస్టులందరికీ కూడా ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఈ ప్రాంతంలో ప్రజలకి అందుబాటులో ప్రజలకి సర్వీస్ చేస్తున్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా ఈ విధమైనటువంటి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇది ఇక్కడ ఈ వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం కూడా డాక్టర్ గారు తిరిగి చూపించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఈ ప్రజలకి అలాగే ఏజెన్సీలో ఉన్నటువంటి ఈ పోలవరం నియోజకవర్గం కావచ్చు, జంగారెడ్డిగూడెం నియోజకవర్గం కావచ్చు, ఈ రెండు ప్రాంతాల్లో ఎవరికైనా సరే ఒక హార్ట్ అటాక్ కానీ లేదంటే ఇంకేదైనా గుండెకి సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా కూడా మనం ఏలూరు దాకా, రాజమండ్రి వరకు లేదంటే విజయవాడకు పరిగెత్తాల్సిన అవసరం లేకుండా అన్ని పూర్తి వసతులతోటి ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగా ఉంది హాస్పిటల్. రేట్స్ కూడా చాలా తక్కువగా, చాలా రీజనబుల్ రేట్స్ తోటి ఇక్కడ హాస్పిటల్ రన్ అవుతుంది మినిమం రేట్స్ మీద. అలాగే ఈ కిడ్నీ పేషెంట్స్కి కూడా డయాలసిస్ అనేది కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ హాస్పిటల్లో ఇంకా న్యూరాలజీ సేవలు కూడా అందుబాటులోకి రావాలని, అలాగే ఈ హాస్పిటల్ కూడా మంచిగా ప్రజలకు సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
జంగారెడ్డిగూడెం ప్రజలకి నమస్కారం అండి. ఈరోజు మన డిఎస్పి గారు ఇలాంటి ఇంపార్టెంట్ కార్యక్రమానికి రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన జర్నలిస్ట్గా వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి మనం ఈరోజు ఫ్రీ క్యాంప్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో మనకి ఏంటంటే హార్ట్ రిలేటెడ్గా మనము ఇనీషియల్గా ఈసీజీ, ఎకో ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు మనం చేయడం ద్వారా మనకి ఏంటంటే ఇనీషియల్గా మనకి హార్ట్ రిలేటెడ్ ఏమైనా వ్యాధులు ఏమైనా ఉంటే కనుక ఎర్లీగా మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో మన హాస్పిటల్లో వచ్చేసరికి ఏంటంటే ఇమీడియట్గా హార్ట్ అటాక్ పేషెంట్స్కి ఇచ్చే ట్రీట్మెంట్ అంటే క్యాత్ ల్యాబ్, దానిలో మనం వేసే అమర్చబడే స్టెంట్స్ కానీ ఇవన్నీ జరుగుతున్నాయండి మన దగ్గర. దాంతోపాటు డయాలసిస్ అతి తక్కువ ధరకే మనము చేయడం జరుగుతూ ఉంది. సో ఎలాంటి కేసు 24 అవర్స్లో ఎలాంటి బ్యాడ్ కేసు అయినా, ఒకవేళ హార్ట్ రిలేటెడ్ నొప్పి వచ్చినా కూడా మన హాస్పిటల్ 24/7 ఉంటుంది సార్. దానిలో మనకి సర్వీస్ ఇవ్వడానికి మనము ఎల్లవేళలా రెడీగా ఉంటాం. సో ఇలాంటి సేవలని మనం వినియోగించుకోవాలని కోరుకుంటూ జంగారెడ్డి కూడా మరి పరిసర ప్రాంత ప్రజలకి కోరుకుంటున్నాను.